హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే ఇంకా రిలయన్స్ మార్ట్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది సరౌండింగ్ మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. ఎవరైనా గెస్ట్ చేసిన వాళ్ళైతే నా కామెంట్ బాక్స్లో కంపల్సరీ నాకు చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఇంకా రంజాన్ అంటే ముందుగా గుర్తొచ్చేదే మనందరికీ షాపింగ్ అనమాట. ఆల్మోస్ట్ హాఫ్ అయితే ఇంకా షాపింగ్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా హాఫ్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈరోజు వచ్చేసి గ్రోసరీస్ తీసుకెళ్దా తీసుకు రావాలని నేను ఇంకా అనుకున్నాను అనమాట. చాలా రోజులు అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు వెళ్ళాలని. ఇంకా ఈ ఊరి పేరు ఎవరికైనా తెలుసుంటే, ఐడియా ఉంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఊరు ఏ ఊరో కూడా నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇంకా గ్రోసరీస్ అనేవి ఆఫర్లో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ పండగకి కావాల్సిన కొన్ని గ్రోసరీస్ కూడా అయిపోయాయి ఇంట్లో. ఇంకా నేను మా మా వారు అలాగే మా అమ్మ అయితే ముగ్గురము కారు వేసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడైతే చాలా పెద్ద మాట అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మార్నింగ్ చాలా విపరీతంగా ఎండ అయితే ఎక్కువగా ఉందన్నమాట ఈరోజు. అసలు నిజంగా అండి ఈ రోజు అయితే ఎక్కువగా అనిపించింది నాకైతే ఎండ విపరీతంగా. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళం కాబట్టి మ్యాక్సిమం బయటికి ఎక్కువ రాము. అండ్ ఇంకొకటి వచ్చేసి బయటికి ఎక్కువగా అంటే ఏదైనా పని పడి వచ్చే వాళ్ళైతే కంపల్సరీ హెల్మెట్ యూజ్ చేయండి. నిజంగా అండి హెడేక్ మాత్రం కంపల్సరీ మీకు వచ్చేస్తుంది మ్యాక్సిమము, అంత విపరీతంగా ఎండ ఉందన్నమాట ఈరోజు. ఇంకా మార్నింగ్ వచ్చేసి లోకల్లో ఉన్న కొన్ని చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకొకటి వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేసిన తర్వాత రాఖీ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకని ఇంకా మా తమ్ముడు వచ్చేసి ఇంకా షాప్ నుండి ఎర్లీగా వచ్చేసాడు ఆఫ్టర్నూను. ఇంకా వాడి దగ్గర అయితే మన రాఖీ రాఖీని ఉంచేసి ఇంకా మేము ముగ్గురం అయితే ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ చాయ్ తాగేసి ఫైవ్ థర్టీకి వచ్చేసామన్నమాట ఇంకా బయటికి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా రిలయన్స్ మార్ట్ వచ్చేసి అంత మ్యాక్సిమము మాకు వన్ అవర్ జర్నీ మార్కాపురం నుంచి మా ఈ ఊరికి అయితే. ఇంకొకటి ఇది వచ్చేసి బస్ స్టాండ్ అన్నమా బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ వచ్చేసి చిన్నదే అండి ఈ ఊర్లో. ఇంకొకటి <laughs> చెప్పాలంటే మీ అందరికీ నేను ఫస్ట్ వెళ్ళాలనుకుంటుంది కొన్ని ఆఫర్స్ ఉంటాయి. అలాగే రిలయన్స్ రిలయన్స్ మార్ట్లో ఏంటంటే కొన్ని వెరైటీస్ ఉంటాయండి. షాంపూస్ దగ్గర నుంచి కాస్మెటిక్స్, అలాగే టువాల్స్, అలాగే ప్యాంట్స్, అలాగే ఐరన్స్, ఎలక్ట్రానిక్స్ ప్రతి ఒక్కటి అండి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి కాబట్టి ఇంకా ఆఫర్లు అనేవి పెట్టారనమాట. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏంటంటే రిలయన్స్ మార్ట్లో అంటే ఆఫర్లు ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లోకి వచ్చేస్తాయి. మనం అనుకునేది ఒకటి, తెచ్చుకునేది ఇంకొకటి అండి. రిలయన్స్ మార్ట్లో మీరు ఒకటి గమనించినట్లయితే మనం ఒకటి రెండు వస్తువులు తీసుకునే మాట అయితే వెళ్తాము అన్నమాట. ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులకి వెళ్తే ఒకటి రెండు చాలని అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళినాక ఏది తీసుకోవాలో అర్థం కాదండి. ఇంకా మాటల్లో పడి రిలయన్స్ మార్ట్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఏం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో కంపల్సరీ చెప్తానండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, ఇంకొకటి పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రీ అండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అనేవి బయట అయితే పెట్టేశారనమాట. ప్రతి ఒక్క ఫ్రూట్ మీద వచ్చేసి ఫార్టీ టూ పర్సెంట్ అలా ఉంది అనమాట ఆఫర్ అనమాట. ఒకటి ఏంటంటే మనము బయట కొనే రేట్ల కన్నా ఇక్కడ రేట్ల కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ పార్కింగ్ కూడా పెద్దగానే ఉందన్నమాట. బయట మేమైతే ఒక సైడ్ పెట్టేసామండి కార్లన్నీ. కార్స్ అన్నీ ఒక సైడ్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేము తీసుకోవడం కొంచెం కష్టమైద్దని కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉన్న చోట అయితే పెట్టేసామన్నమాట. లోపలికి వస్తే వచ్చేసాము. ఇది వచ్చేసి ఒకప్పుడు అండి సినిమా హాల్ అనమాట. ఇప్పుడు ఏంటంటే అది సినిమా హాల్ జరగడం లేదని అక్కడ అది తీసేసి ఆ సినిమా సినిమా హాల్ ప్లేస్లోనే ఈ రిలయన్స్ మార్ట్ అనేది పెట్టారండి. చాలా పెద్దదండి ఈ సినిమా హాలు, చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా లోపల చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది వచ్చేసి అన్నీ ఇంకా రైస్ బ్యాగ్స్, అలాగే స్టీల్ సామాన్లు ప్రతి ఒక్క అవైలబుల్గా ఉన్నాయన్నమాట. రేట్లు కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి మనకి. గ్లాసుల దగ్గర నుంచి, స్పూన్ల దగ్గర నుంచి, అలాగే చిన్న చిన్న బౌల్స్, ప్లేట్స్, అలాగే బాక్సులు, చిన్నపిల్లలకి క్యారేజ్ బాక్స్ అనేవి, లంచ్ బాక్స్ అనేవి ప్రతి ఒక్కటి ఉందండి. Buy one get one free అనేది ఉందండి. మ్యాక్సిమం ఏంటంటే స్టీల్ సామాను ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రైస్ కూడా కొంచెం తక్కువగా ఉంది. అలాగే ఇంకా క్వాలిటీ కూడా భలే ఉందండి. ఇక్కడ వచ్చేసి రైస్ బ్యాగ్స్ అనమాట. ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సేవింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. నైంటీ సెవెన్ అంటే నైంటీ సెవెన్ రూపీస్ అనేవి సేవింగ్స్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి కోకోనట్ బాటిల్స్ అండి, హెయిర్కి అప్లై చేసుకునేవి. అలాగే షాంపూస్, డవ్ షాంపూస్, అలాగే కొబ్బరి నూనె bottles fifty nine percent savings అని ఇక్కడ ఇచ్చేసాడనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అనేవి బోర్డు పెట్టేశాడు. ఇలాగే ఇక్కడ అయితే లైన్ డేట్స్ అనమాట, ఖర్జూరాలు. ఇవైతే విత్తనాలు లేకుండా బాగుంటాయండి. ఇవైతే చాలా బాగా హెల్తీకి మంచిదన్నమాట. అలాగే ఇక్కడ వన్ సెవెంటీ నైన్ రూపీస్ అనేది ప్రతి దాని మీద అవైలబుల్గా ఉంటుంది. సేవింగ్స్ అనేవి కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, అలాగే లైన్ డేట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా డై డేట్స్లో కూడా చాలా అంటే చాలా క్వాలిటీగా అలాగే చాలా రకాలు కూడా ఉన్నాయన్నమాట. చూసే కొద్దీ అసలు ఏం తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. ముందు ఈ రిలయన్స్లోకి వచ్చేస్తే మాత్రం గజిని అయిపోతామండి నిజంగానే. అసలు ఏం తీసుకోవాలి ఏంటి అనేది కన్ఫ్యూజ్లో అయిపోతాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ రైస్ బ్యాగ్సే ఉన్నాయి. అలాగే ఇండియా గే ఇండియా బాస్మతి రైస్, అలాగే ఇంకా చాలా రకాల రైస్, అలాగే బ్రాండెడ్స్ ఉన్నాయండి. ఇంకా బ్యాగ్స్ కూడా బాస్మతి రైస్ బ్యాగ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా బ్రౌన్ రైస్, అలాగే బాస్మతి రైస్, మసూరు బియ్యం, ఇంకా చాలా అంటే చాలా అండి. ఇంకా చూస్తుంటే ఏం తీసుకోవాలా ఇంకా అనుకుంటాం, కానీ ఒకటి రెండు ఇంట్లో ఏవైతే తక్కువ అయితే తీసుకుందామని. కాకపోతే అక్కడికి వెళ్ళినాక బాస్కెట్ నిండా ఎక్కువ, అంటే బాస్కెట్ నిండా ఎక్కువ అయిపోతాయండి మనం తీసుకునే గ్రోసరీస్. నిజంగా అసలు అక్కడికి వెళ్ళే కొద్దీ ఇంకా అక్కడికి మా ఆయన అయితే బయట తీసుకోవడం కన్నా ఇంకా గ్రో రిలయన్స్ మార్ట్కి వెళ్దామని ఫాస్ట్గా చెప్పేస్తారనమాట. ఎందుకంటే మనకు ఆఫర్లో ఉంటాయి, మన బడ్జెట్లో కూడా ఉంటాయన్నమాట. ఇంకా ప్రతి ఒక్కటి మనకు అక్కడ దొరకని వస్తువు అనేది ఏది ఉండదు అని మా వారి ఉద్దేశము. ఇంకొకటి ఏంటంటే మా ఊర్లో కూడా ఉంది కానీ కానీ ఇంత పెద్ద మాట అయితే లేదండి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అనేవి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇవి కట్లెట్కి చేసుకునే బఠానీలు కానీ, గ్రీన్ బఠానీస్, ఎల్లో బఠానీస్, అలాగే ఇక్కడ వచ్చేసి కేక్ బేకింగ్ చేసుకునే పౌడర్స్, అలాగే ఇంకా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. ఒక్కటి కాదనమాట. ఇంకా చూసే కొద్దీ వస్తువులు అనేది ఇంకా ఎక్కువ అయిపోయాయి. ఇక్కడైతే మిల్క్స్ అండి, ఇవన్నీ క్రీమ్స్, అలాగే అంటే గులాబ్ జామ్లో వేసుకునేవి, అలాగే అమూల్ బటర్స్, అలాగే అమూల్ క్రీమ్స్, అలాగే లస్సీ, ఇంకా చాలా అన్ని చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. ఇంకొకటి మీకు ఒకటి చూపిస్తానండి. ఇప్పుడు ఏంటంటే సొంత ఇంట్లోకైనా లేకపోతే అద్దె ఇంట్లోకైనా వెళ్ళినప్పుడు మేకులు కొట్టడానికి అయితే వీలు లేకుండా ఉంటుంది కాబట్టి ఆ దాని ప్లేస్లో ఇలా హుక్స్ మోడల్ అనేవి వచ్చాయండి, స్టిక్ చేసుకునేవి వాల్స్కి. ఇవి కొంచెం బెటరే అనమాట. మనము స్పూన్స్ అలాగే చెంచాలు, ఇంట్లో ఉన్న కొన్ని ప్రొడక్ట్స్ అనేవి అంటే కొన్ని వస్తువులు వాడుకునేవి థింగ్స్ అనేవి వాటికి హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి మష్రూమ్ లాగే ఉన్నాయి కానీ ఇవి మష్రూమ్స్ అయితే కావండి. ఇవి అంటే ఫ్రై చేసుకొని తినేవి అంట. మా ఆయన మా అమ్మ అయితే షాపింగ్ చేయడంలో మామూలుగా చేయరండి. మా అమ్మ ఎక్కడ ఎక్కడ ఉన్న కనిపించని వస్తువులన్నీ తీస్తూ ఉంటే మా ఆయన తీయడంలో బిజీగా ఉంటారనమాట.
షాపింగ్స్కి వస్తే మాత్రం అసలు ఎవరిని పట్టించుకోరు వీళ్ళిద్దరూ. ఇంకా నా పనిలో నేను ఉంటే వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. బడ్జెట్ ప్రకారం వాళ్ళైతే ఏది కావాలో వాళ్ళు తీసుకుంటూ పక్కనైతే పడేస్తున్నారు. కావాల్సిన వస్తువులు వద్దన్న వస్తువులు అయితే పక్కన పెట్టేసి ఇంకా కావాల్సిన వస్తువులన్నీ మనం తీసుకున్న బాస్కెట్లో అయితే వేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే జింజర్ పౌడర్ అయితే నేను వెతికానండి. కాకపోతే జింజర్ అనేది అల్లం కాబట్టి అల్లం పొడిలు అయితే ఇక్కడ దొరకలేదు నాకు తెలిసి. ఇంకా పచారీ దుకాణంలో ఉండడం తప్ప ఇంకా ఇక్కడైతే దొరకలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే అమూల్ బటర్స్ అయితే రెండు వేసేసుకుంది. ఎక్కువ అమ్మ అయితే అమూల్ చీజ్ లేదా అమూల్ బటర్ అయితే ఎక్కువ యూస్ చేస్తుంది చపాతీలో, అలాగే పరోటాలో యూస్ చేస్తుంది అనమాట. ఇంకా దోశలో కూడా అమూల్ అమూల్ బటరే యూస్ చేస్తుంది అమ్మ ఆల్మోస్ట్. ఇంకా నూనె అంటే ఇంకా ఎప్పుడు అంటే అమూల్ బటర్ అవైలబుల్గా లేనప్పుడు మాత్రమే యూస్ చేస్తుంది అనమాట ఆయిల్. మ్యాక్సిమం ఏంటంటే ఇంట్లో ఎక్కువగా ఘీతో చేసిన చపాతీ అలాగే ఘీతో చేసిన దోశలు ఘీతోనే వేస్తుందండి ఇడ్లీ కూడా. ఇంకా అంతా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా వచ్చేసరికి బిల్ అయితే ట్వెల్వ్ థౌజండ్ అయిందనమాట. అసలు ఏం తీసుకున్నాము అనేది కూడా అర్థం కాలేదు అంత. అంటే మా అమ్మ అయితే ఎక్కువగా పేస్ట్లు కానివ్వండి, సెన్సోడైన్ అండ్ పేస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంతో అవుతుంది. ఇంకా ఇక్కడైతే నేనైతే ఇంకా ఒక్కొక్కటిగా చూపిస్తానండి. చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. అసలు ఫిఫ్ ట్వెల్వ్ థౌజండ్ అయినాయి, ట్వెల్వ్ థౌజండ్ అయినాయండి మ్యాక్సిమం. ఏంటంటే ఏం తీసుకున్నా అక్కడైతే కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, అలాగే కొన్ని ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా సరే ఇంకా కొన్ని తీసుకుందామని నేనైతే గ్రోసరీస్ కొన్ని తీసుకొని అమ్మ కొన్ని తీసుకుందనమాట. ఇక్కడైతే ఒక్కొక్కటిగా నేను పేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మైసూర్ శాండల్ వచ్చేసి నేను త్రీ సెట్స్ అనేవి తీసుకున్నానండి. ఇవి ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఏదో పడిందండి. ఇది వచ్చేసి ఇంకా మీల్ మేకర్ అనమాట. అలాగే మనం ఫ్రైడ్ రైస్ చేసుకున్న మీల్ మేకర్ అలాగే బఠానీ ఆలు చేసుకున్నా కూడా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా కలర్ ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నాను, ఇంకొకటి అయితే ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదా అని టూ అయితే తీసేసుకున్నాను పక్కకి. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పోహా అంటామండి. ఇది వచ్చేసి అటుకులు, దీంతో వచ్చేసి పులిహార లాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అదైతే చాలా బాగుంటుంది, అందుకే ఒక ప్యాకెట్ అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి సొన్సటోన్ తీసేసుకున్నాను. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ వచ్చేసి పడిందండి, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పడింది అది. అండ్ అలాగే ఇవన్నీ టూ థౌజండ్ దాటితే ఒక కేజీ షుగర్ అనేది ఫ్రీగా ఇస్తారు. మాకైతే ట్వెల్వ్ థౌజండ్ అయింది కాబట్టి ఇంకా రెండు షుగర్ ప్యాకెట్స్ అయితే ఇచ్చేసారనమాట. ఒక కేజీ ప్యాకెట్ టైడ్ వచ్చేసి మనకి కొంచెం ప్రైస్ తక్కువ పడింది, అందుకే నేను ఇంకా రెండు అయితే తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ నెక్స్ట్ ఇది వచ్చేసి మసూర్ దాల్ అండి. దీంతో కర్రీ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మసూర్ దాల్ పప్పు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఈ మసూర్ దాల్ అనేది హలీంలో కూడా వేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే మసూర్ దాల్ ఎగ్స్ అలాగే ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా వేసి ఇంకా మసూర్ దాల్ వేసి ఉడికిస్తే చాలా బాగుంటుంది కర్రీలాగా చేసుకుంటే. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి రెండు ప్యాక్ అంటే రెండు రెండు వచ్చేసి ఇంకా బ్రష్లు అనేది తీసేసుకున్నాను. టూ పేర్స్ అని తీసుకొని ఇంకా తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ కూడా ఒక రెండు మూడు తీసుకున్నానండి. మైసూర్ శాండిల్స్ ఇక్కడ డౌట్ వచ్చి ఇంకా సరిపోతాయో లేవో లేని ఇంకొకటి ఎక్స్ట్రా వేసాను. ఆల్రెడీ త్రీ వేసాను, ఇంకా ఒకటి వేస్తే మంచిది కదా అని ఇంకా అదే పనిగా ఇంకా మనం అంత దూరం వెళ్ళలేదు కదా అని ఇంకా నేనైతే వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అండి. షాంపిల్గా అయితే నేను ఒక టూ కేజెస్ అనేవి తెప్పించాను. అలాగే ఇంకా మూడు అయితే కమ్ ఇది వచ్చేసి ఒక్కొక్క ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ పడిందండి. బయట అయితే రేట్ ఎక్కువ కదా, అక్కడైతే మనకి వన్ ఫార్టీ ఫైవ్కే ఒక అంటే ఆయిల్ ప్యాకెట్ అయితే వచ్చేసింది. ఇంకా వచ్చే ఇంకా తర్వాత చికెన్ చిల్లీ కబాబు పౌడర్ ఒకటి తీసుకున్నాను, గరం మసాలా పౌడర్ ఒకటి తీసుకున్నాను, చికెన్ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇవి బాక్సులు కూడా అంతే రేట్ పడుతుంది. ఇలా మామూలుగా హన్ ఫిఫ్టీ గ్రామ్స్లో తీసుకున్నా కూడా అంతే పడుతుందండి. ఒకటైతే బిర్యానీ మసాలా ప్యాకెట్ తీసుకున్నాను, ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటాం కదా బిర్యానీ ప్యాకెట్స్ అనేవి. ఇక్కడ వచ్చేసి పతాంజలి ప్రోడక్ట్లో ఉన్న సోప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటాయి ఏంటి అనేది. సోప్స్ అయితే ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే సోప్స్ ఏంటంటే ఓ వన్ మంత్ టూ మంత్స్కి మనం తక్కువ తీసుకుంటే మళ్ళీ బయట కొనాల్సి వస్తుందని నేనైతే ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి టీ బాక్స్ వచ్చి అంటే టీ పొడి బాక్స్ వచ్చేసి జెమినీ తీసుకున్నాను. ఈసారి ఎప్పుడూ రెడ్ లేబులే తీసుకుంటాను, అందుకని నేనైతే ఇంకా జెమినీ టీ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో అనమాట ఇది. సరే ఇంకా ఒకసారి ట్రై చేద్దాం, ఎప్పుడు ఇప్పటిదాకా తీసుకోలేదన్నమాట జెమినీ. ఇంకా ఇది వచ్చేసి డిష్ వాషర్ అండి. డిష్ వాషర్ అంటే నేను ఇంకా అవి చిన్న చిన్నవి వేసుకున్నాను, ఎందుకంటే ఇంకా అవి అయితే వచ్చేసి మనకి చాలా రోజులు వస్తాయి అన్నమాట. అండ్ అలాగే కొంచెం ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలాలు వేసుకునే అన్ని ఇంగ్రీడియంట్స్ ప్యాకెట్స్ అయితే మిక్స్డ్గా వచ్చాయన్నమాట. నేనైతే తీసేసుకున్నాను పక్కకి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ మనం చేసుకున్న షాపింగ్ అంతా ఇదేనండి, గ్రోసరీస్. నేను చెప్పాను కదా లాస్ట్లో చెప్తాను ఆ ఊరి పేరు అని చెప్పేసి. ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు ఖమ్మం ఉండేది. మార్కాపురం నుంచి ఖమ్మం వచ్చేసి వన్ అవర్ జర్నీ అనమాట. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.